మోహన్ బాబు వెంటనే సీనియర్ నటుడు నిర్మాత అయినటువంటి మోహన్ బాబు అహంకారపూరిత వైఖరితో మరి నిన్న సాయంత్రము మీడియా మిత్రులపై దాడి చేయడం జరిగింది. TV9 reporter, TV5, ETV2 ముగ్గురు ప్రతినిధులపై విచక్షణరహితంగా ఆయన ప్రైవేటు అనుచరులతోటి దాడి చేయడము ఖండించరాని విషయము. మరి ఈరోజు రామాయంపేట పాత్రికేయ మిత్రులందరము సీనియర్ నటుడు మోహన్ బాబు చర్యను ఖండిస్తూ ఈరోజు ఇక్కడ నిరసన ర్యాలీ ఆ తహసీల్దార్కు వినతి పత్రం అందజేస్తున్నాము. మరి ఆ మోహన్ బాబు తనయుడు ఎవరైతే ఉన్నారో అతనే మీడియా మిత్రులను ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఏదైనా విషయం ఉంటే మేము సంబంధిత వ్యక్తులను వివరణ కోరే సందర్భంలో TV9 రిపోర్టరు అప్పుడే వచ్చిన మోహన్ బాబును మరి వివరణ అడిగే ప్రయత్నం చేయగా మోహన్ బాబు రాక్షసంగా దుర్మార్గంగా ఆయన లోగోను తీసుకొని లోగోతో ఆ రిపోర్టర్ తనపై గట్టిగా విసరడంతో ఆ రిపోర్టర్కు తీవ్రమైన గాయాలు అయ్యాయి. మరి ఇప్పుడు గవర్నమెంట్ తక్షణం స్పందించి మోహన్ బాబుపై హత్య నేరం కింద అతన్ని అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో తీవ్ర అన్ని సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు ఉపకల్పిస్తామని తెలియజేస్తున్నాం.
బాబు మా జర్నలిస్టు మిత్రులపై దాడి చేయడాన్ని మెదక్ జిల్లా టీయూడబ్ల్యూజే పక్షాన రామాయంపేట నిరసన వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా అయ్యప్ప దీక్షలో ఉన్న మా జర్నలిస్టు మిత్రుడు విధి నిర్వహణలో భాగంగా న్యూస్ కవరేజ్కి వెళ్తే విచక్షణ రహితంగా కొట్టడం ఆ మోహన్ బాబు పిచ్చితనానికి నిజంగా నిదర్శనం అనుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే స్పందించి మోహన్ బాబుపై హత్య నేరం కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు అందరూ ఒక్క త్రాటిపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. మోహన్ బాబు అరెస్ట్ చేసే వరకు వదిలివేయమని హెచ్చరిస్తున్నాం.
బాబు జర్నలిస్టులపై దాడి చేయడం అది ఒక హేయమైన చర్య. మీరు బజార్ల పడి తన్నుకుంటూ న్యూస్ కవరేజ్ చేయొద్దంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? మీరు ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి. బజార్ల పడి తన్నుకొని జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది అది ఒక హేయమైన చర్య. దీన్ని జర్నలిస్ట్ సంఘాల తరఫున ఖండిస్తున్నాము. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. అవసరమైతే నాకు తెలిసి కొంత ఆయనకు పిచ్చి కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆయన ఆ వీడియోలో చూస్తుంటే ఆ పిచ్చి ఆసుపత్రిలో కూడా వెంటనే ఆయన చేర్పించాలని సంబంధిత అధికారులను కోరుతున్నాము. అట్లనే ఆయన మీద వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయాలి. వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయడమే కాకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. లేకపోతే మా జర్నలిస్ట్ సంఘాల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం.
వాహనంలో వెళ్ళిన జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి గతంలో ఎన్నో సినిమాల్లో నటించిన నాయకుడు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం హేయమైన చర్య. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జర్నలిస్టుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి సూచిస్తున్నాం.
జర్నలిస్ట్ దాడి చేసిన వ్యక్తిని.
గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాము. మీడియా మిత్రులపై మోహన్ బాబు రాక్షసంగా, నిరంకుశంగా, పైశాచికంగా లోగో తిట్టి దాడి చేయడం జరిగింది. TV9 ప్రతినిధికి చాలా గాయాలయ్యి కంటి చూపు కూడా శాశ్వతంగా పోయే పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మోహన్ బాబు దుశ్చర్యలను మా సంఘం ఖండిస్తుంది. వెంటనే ప్రభుత్వం హత్యానేరం కేసు నమోదు చేసి 24 అవర్స్లో అరెస్ట్ చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ను కోరుతున్నాం.